గోడుతో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం అంటే ఇదే. ఒకప్పుడు ఏసీబీ ద్వారా తనని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అరెస్ట్ చేయించారన్నది రేవంత్ రెడ్డికి కేసీఆర్ కేటీఆర్ మీద ఉండే కోపం. కేసీఆర్ మీద ప్రధానమైన కోపం, ఆ కోపం కేటీఆర్ మీద తీర్చుకోవాలి కాబట్టి ఏసీబీతో కేసు. వాస్తవంగా ఈ ఫార్ములా రేస్ జరిగిపోయింది. జరిగిపోయిన రేసు మీద కేసు పెట్టుకోవడానికి అవసరం ఏంటి? రూపాయి అవినీతి జరిగింది, అదేదో పట్టుకుని వస్తే సరిపోతుంది కదా. కాకపోతే ఒక్క టెక్నికల్ పాయింట్ అంటే విదేశాలకి నిధుల్ని వితౌట్ ప్రిపరేషన్ అంటే వితౌట్ అనుమతి ముందు ఇచ్చేసి ఆ తర్వాత అనుమతి తీసుకున్నారు అన్నాడు. రాటిఫై చేసే అధికారం ప్రభుత్వాలకు ఆటోమేటిక్గా ఉంటుంది. ముందు డబ్బులు అర్జెంటుగా ఇచ్చేసేసి ఆ తర్వాత రాటిఫై చేసే అధికారం ఉంటుంది. అది కూడా జరిగిపోతుందా లేదా దాంట్లో తేడా వచ్చినా అది డిపార్ట్మెంటల్ యాక్షన్ ఉంటుంది, కానీ దాని ఆధారంగా జైళ్ళలో పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా అక్కడికి వెళ్ళిన డబ్బులు దించి మళ్ళీ ఏమన్నా డబ్బులు వీళ్ళకి వచ్చి ఉంటే కనుక దాని ఆధారంగా కేసు పెట్టచ్చు, దాంట్లో ఇది శిక్ష పడచ్చు. అట్లా.